నేను పోయి చూస్తాను, చూడుకోమని. అను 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 ఎందుకు చిన్నోడు అను సరిగా రావట్లేదు మన లైవ్కి. What happened? నిద్రపోయిందో లేదో, నిద్రపోయి ఉంటుంది మనీ. లేకపోతే సౌజీ నా లైవ్కి కంపల్సరీ ఉంటుంది లైవ్లో ఎండ్ వరకు. నిద్రపోయి ఉంటుంది పాపం, పడుకో నీవు. మనీ బ్రో పిలుస్తున్నాడు చిన్నోడు. మనీ బ్రో నిద్రపోయిందో లేదో. అక్క సౌజీ వచ్చేసింది, నా సౌజీ వచ్చేసింది. చెప్పు బ్రో, ఫస్ట్ లవ్ నేమ్ బోలో. సౌజీ ఉందక్క? ఉంది ఉంది, హైడ్లో ఉంటుంది చెప్పినా కదా. Puppy bro, puppy nick name puppy అంట. ఏంది మనీ, అది కుక్క పిల్ల పేరు. అను చిన్నోడు ఏమైంది చిన్నోడా? ఎందుకు డిలీట్ చేసావు తమ్ముడు? ఏం డిలీట్ చేశారు కమెంట్? ఇంకో 10 minutes, 12 నా బెట్ అయిపోతుంది 12.
తను కూడా క్యూట్ క్యూట్‌గా కుక్క పిల్లలాగా ఉంటది. అక్కడ కుక్క పిల్లతోని పోల్చేసావు మనీ. చిన్నోడు నవ్వుతున్నాడు. 10 మినిట్స్. అనుని పెట్టాడక్క. ఓ కుక్కపిల్ల. Money money. లేదు లేదు, 1 వరకు ఉంటా ఇప్పుడు. ఓకేనా? 1 వరకు ఉందాం. ఉందామా? వెళ్ళిపోదామా 12కి? అను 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 పెట్టిండు. ఉందామక్క, ఉందామా. సౌజీ ఇంట్లో పడుకున్నారా సౌజీ అందరూ? జాగారమ్మా. ఆ నేమ్ భలే ఇష్టమక్క తనకి. మనీ మా మా డాగ్ పిల్ల పేరు చెప్పాలా? మా మా డాగ్ పిల్ల పేరు చెప్పాలా? స్క్రీన్ షాట్ పెడతా తమ్ముడు అనుకి సౌజీ చూడాలక్క. మా డాగ్ పేరు చెప్పాలా? చిన్న 25 డేస్ బేబీ నుంచి నేనే పెంచాను అనమాట. దాన్ని ఇచ్చేసాము ఇప్పుడు. దాని పేరు వచ్చేసి చీకు. ల్యాబ్ ల్యాబ్ చీకు. నేనే పెట్టాను తెలుసా, బాగుంటుంది. చబ్బి చబ్బిగా ఉంటుంది. ఏమో అక్క, వాళ్ళ పైన ఇంట్లో ఉన్నారు. అక్క డైమండ్ అక్క వద్దంట. వామ్మో కిట్టుగా.